అండి అందరికీ welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే దేవుడి దయ వల్ల చాలా బాగున్నామండి. సో మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజు మా ఇంట్లో స్వీట్ చేయబోతున్నానండి. అంటే సగ్గుబియ్యం సేమియా బెల్లం పాయసం అయితే చేయబోతున్నాను అనమాట. సో దానికోసం నేను అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. సో చూసేయండి. ఇప్పుడు చూసారు కదా, నేనైతే సగ్గుబియ్యం ముందుగా కొంచెం కొంచెం అయితే అంటే నేను ఎంత తీసుకున్నానో ఒక గ్లాస్ అయితే ఒక చిన్న గ్లాస్ అంత అయితే నానబెట్టుకున్నానండి. అలాగే పాలు, అలాగే దానికి సరిపడా బెల్లము, ఇంకా నెయ్యి, యాలకులు, బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అండి. సో సేమియా అనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి ఎలా చేయాలో. ముందుగా అయితే స్టవ్ వెలిగించేసుకొని మనం నెయ్యి అయితే వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు చక్కగా వేయించి పక్కన పెట్టేసుకుందామండి. చూడాలి. సో అయితే ముందుగా ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. అలాగే జీడిపప్పు, కిస్మిస్ అయితే వేయించుకుంటున్నాను అనమాట. చక్కగా దోరగా అయితే వేయించుకోవాలండి, చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, దోరగా అయితే వేయించుకున్నానండి. ఇప్పుడు వీటిని అయితే తీసి పక్కన పెట్టేసుకుందాము. సో ఇప్పుడు చక్కగా అదే పాన్లో కొంచెం నెయ్యి కూడా ఉంది కదా, సో ఇప్పుడు మనం సేమియా అయితే చక్కగా వేసేసుకొని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందామండి. ఆల్రెడీ నెయ్యి ఉంది అనమాట ఇందాక మనం వేయించిన తర్వాత దీంట్లో కొంచెం. సో చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చక్కగా గోల్డెన్ కలర్లో అయితే వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి అయితే పక్కన పెట్టేసుకుందాము. సో నేను అవైతే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు పాలు అంటే పాలు పోసుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు పాలైతే కొంచెం వేడి వచ్చేంత వరకు అయితే కాసుకుంటాను. ఈలోగా బెల్లం ఉంది కదా, మనం ఇలా వేయలేం కదా, సో అందుకని చెప్పి చాకుతో కట్ చేసుకుంటున్నానండి. ఇలాగా త్వరగా కరిగిపోతుంది అనమాట. చక్కగా ఇలా చేసుకొని వేసుకుంటే పంచదార టైప్లో ఊరికే కరిగిపోతుంది. చక్కగా ఇలా చేసుకుంటే అండి, బెల్లంతో చేసుకుంటే మంచిగా చలవ చేస్తుంది అనమాట. వారానికి ఒకసారైనా ఇట్లా బెల్లంతో సగ్గుబియ్యంతో చేసుకొని మనం తినొచ్చు, పిల్లలకి పెట్టవచ్చు అనమాట. వేడి త్వరగా లాగేస్తుంది, మంచిది. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తానండి.
సో చూసారు కదా, బెల్లం అయితే నేను ఇలా చక్కగా అయితే కట్ చేసుకున్నానండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మేము అంటే మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా సరిపడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈలోగా మనం సగ్గుబియ్యం కూడా ఊరికే ఇలా జస్ట్ ఇలా అని వాటర్ మార్చేసి కడిగేసుకుందామండి. జస్ట్ ఊరికే ఇలా అంటే చాలు. చూసారు కదండి, పాలైతే పొంగొచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకుందామండి. సగ్గుబియ్యం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇవి సన్నటి సగ్గుబియ్యం కాబట్టి త్వరగా అయితే ఉడికిపోతాయండి. అవైనా ఇవైనా ఏవైనా సరే కొంచెం ఒక గంట ముందు నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోద్ది అనమాట. చూసారు కదా, ఇవైతే ఉడికిపోతుందండి. ఇప్పుడు మనం బెల్లం కూడా అయితే యాడ్ చేసుకుందాము. ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. చెప్పాను కదా, స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్స్ట్రానే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి ఇలాగా. అట్లాగే ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా కూడా అయితే యాడ్ చేసుకుందామండి. సేమియా అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించేసుకుందామండి. ఈలోగా యాలక్ యాలకులు కూడా వేసేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోతుంది అనమాట. అలాగే మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కూడా అయితే యాడ్ చేసుకుందాము. అలాగే ఒక ఐదారు బాదం పప్పులు అయితే ఇలా కట్ చేసుకున్నానండి. సో అవి కూడా అయితే యాడ్ చేసుకున్నాను. ఇలానే లూజుగా ఉంటే మనం వేడివేడిగా అంటే లైట్ వేడివేడిగా అయితే తినేయొచ్చండి. మరీ చేస్తున్నప్పుడే మనం కొంచెం గట్టిగా చేసామంటే అది ఇంకా గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఇలా కానీ చేసుకుంటే తినడానికి కూడా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మన మనం ఎంతగానో ఇష్టపడే మనకెంతో ఇష్టమయ్యే సగ్గుబియ్యం సేమియా బెల్లం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంతేనండి, సింపుల్గా చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారనేది మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.
ఇంట్లో ఫోన్ తెచ్చుకున్న పైన కొనుక్కోబెట్టారు.